హాయ్ అండి, నమస్తే. Welcome back to Meetho Nadhoka Chinna Mata. ఎప్పుడైనా Fish Fry తినాలి అనిపిస్తే మ్యాక్సిమం మనం పెద్ద చేపల్ని ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటాం కదా. అయితే ఒకసారి చిన్న చేపల్ని అంటే కానాకాంతల్ని ఒకసారి తీసుకుని ట్రై చేయండి. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది. ఇందులోకి మనం పప్పుచారు కాంబినేషన్ పెట్టుకున్నామంటే ఇంకా సూపర్గా ఉంటుంది. అయితే ఈ కానాకాంతల ఫ్రైని ఎలా చేసుకోవాలో చూపిస్తాను, చూసేయండి. కానాకాంతల్ని శుభ్రంగా క్లీన్ చేసి వాష్ చేసుకున్న తర్వాత చేపకి ఇరువైపులా మనం ఇలాగా కత్తితో ఘాట్లు పెట్టుకుని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మసాలా మిక్సింగ్ కోసం ఒక ప్లేట్ తీసుకుని అందులోకి మనం 2 టేబుల్ స్పూన్లు వచ్చేసి కారం, తగినంత సాల్ట్, కొద్దిగా పసుపు, అలాగే 1 టేబుల్ స్పూన్ వచ్చేసి గరం మసాలా, ఒక హాఫ్ చెక్క వచ్చేసి నిమ్మరసాన్ని వేసుకోండి. కొద్దిగా ఆయిల్ కూడా వేసుకుని మనం మసాలాని ఇక్కడ చూపిస్తున్న విధంగా మీరు కొంచెం కొంచెం వాటర్ వేసుకొని మనకి చేపకు పట్టించుకోవడానికి వీలుగా మనం ఈ మసాలా ముద్దని ప్రిపేర్ చేసుకోవాలండి. ఇప్పుడు ఒక్కొక్క చేపని తీసుకొని మనం ఈ మసాలాని చేపకు పట్టించుకోవాలి. పూర్తిగా మనం పైనుంచి కింద వరకు బోత్ సైడ్స్ మనం ఈ మసాలాని పట్టించుకోవాలండి. ఇలా పట్టించుకొని మనం ఒక హాఫ్ అన్ అవర్ కనుక మనం పక్కన పెట్టేస్తే ఇది పూర్తిగా మసాలాని అబ్జర్వ్ చేసుకుని ఫ్రై చేసుకున్నప్పుడు మంచి టేస్ట్తో పాటు మంచి క్రంచీనెస్గా కూడా ఉంటుందండి. ఇలా చేసుకోవడం వల్ల మనకి ఏ Fish అయినా సరే మంచి టేస్టీతో Fish Fry అనేది అయిపోతుంది. ఇక్కడ చూపిస్తున్న విధంగా చేపలన్నీ మ్యారినేట్ చేసుకుని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని పెనం పెట్టుకుని 4 నుంచి 5 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చేపల్ని ఒక్కొక్కటిగా ఈ పెనం మీద వేసుకుని ఇరువైపులా మీరు దోరగా ఫ్రై చేసుకోండి. ఈ కానాకంతులు ఓవర్గా ఫ్రై చేసుకున్నామనుకోండి, ఇవి కొంచెం గట్టిగా అయిపోయే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయన్నమాట. అంటే పచ్చి చేప కాస్త ఎండు చేపలా తయారైపోతుంది. సో కొంచెం కాన్షియస్గా మనం ఫ్రై చేసుకుంటే కనుక చాలా అద్భుతంగా ఉంటుందండి. మనం బోత్ సైడ్స్ కూడా మనకి కొంచెం అది చేప వేగే కొలది మనకి చేప కలర్ అనేది చేంజ్ అవుతూ ఉంటుందన్నమాట. దాన్ని బట్టి మనం ఫ్రై ప్రాసెస్ కంప్లీట్ అయిందని చెప్పేసి తెలుసుకోవచ్చు. ఎందుకంటే చేప సైజ్తో పాటు మనకి కలర్ కూడా చేంజ్ అవుతూ ఉంటుందన్నమాట. సో మనకి ఇలా వేగిన తర్వాత మనం చేపని దించేసుకుంటే కనుక పర్ఫెక్ట్గా ఉంటుందండి. ఫైనల్గా Fish Fry అయితే రెడీ అయిపోయింది. పైన కొంచెం కొత్తిమీర అలాగే కరివేపాకుతో కనుక గార్నిష్ చేసుకుని సర్వ్ చేసుకుంటే కనుక చాలా అంటే చాలా బాగుంటుంది. సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే కనుక మర్చిపోకుండా ఒక లైక్ చేయండి. నా ఛానల్ కనుక ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఫర్దర్ వీడియోస్ మీకు రావాలి అంటే కనుక పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. And thank you so much for watching this video and thank you so much for your valuable words in comments. Thank you.